మా చిన్నప్పుడు ఈ విధంగా నోటితోటి పాటలు పాడుతూ ఆడుకునే వాళ్ళము. ఇంకా ఇప్పుడు డీజేలు వచ్చినాయి కదా, ఇంకా వాటిని మార్చడం ఇప్పుడు అయ్యే పని కాదు. కానీ ఈ విధంగా చాలా నిదానంగా ఆడడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే మన భారతదేశం ఉష్ణ దేశం, అంటే వేడి ఎక్కువ ఉండే దేశం. అందుకని మనం స్పీడ్గా ఆడినప్పుడు ఏమవుతుందంటే వేడి పెరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఒకటి జరుగుతుంది, అదేంటంటే ఆర్టిఫిషియల్ కలర్ ఈ విధంగా స్ప్రే చేస్తున్నారు. నిజానికి అది కరెక్ట్ కాదు. దానివల్ల మనుషులకి శ్వాసకి ఇబ్బంది, అదేవిధంగా వాతావరణానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళకి ఏంటంటే తెలియక అట్లా చేశారు. ఇంకొకసారి అలా జరగకూడదని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ విధంగా బతుకమ్మ ఆడడం కావచ్చు, లేదా భజన చేయడం కావచ్చు, ఇదేంటంటే ఒక మంచి ఎక్సర్సైజ్ అన్నమాట. అరికాళ్ళకు, అరిచేతులకు, నడుముకి, ఇంకా పూర్తి శరీర భాగాలకి మంచి ఎక్సర్సైజ్ లాగా పనిచేస్తుంది. ఎందుకంటే మన నర్వ్ సిస్టమ్ అంటే ప్రతి నరము అరికాళ్ళకు, అరిచేతులకి కనెక్ట్ అయి ఉంటుంది. ఈ విధంగా మట్టి నేల మీద చెప్పులు లేకుండా అరికాళ్ళతో ఈ విధంగా ఆడినప్పుడు అరికాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ అయ్యి మంచి అదేంటంటే ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ అంటారు కదా, అంటే ఒత్తిడి జరుగుతుంది. అరికాళ్ళకు ఒత్తిడి జరిగి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందన్నమాట. అదేవిధంగా చేతులతోటి, రెండు అరచేతులతోటి చప్పట్లు కొట్టినప్పుడు ఆ నరాలు ఒకదానికొకటి ప్రెస్ అయ్యి మన లోపల ఉన్న ఆర్గన్స్ అన్నీ
యాక్టివేషన్ అవుతాయన్నమాట.
అందుకని మన పెద్దలు మన ఆడవాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సాంప్రదాయాలు పెట్టారు. మన భారతదేశంలో ఈ విధంగా నిదానమైన డ్యాన్సులే ఉన్నాయి. కూచిపూడి, ఇంకా కథకళి, భరతనాట్యం ఇవన్నీ చాలా నిదానంగా ఉంటాయి, స్పీడ్గా ఉండవు. ఎందుకంటే మనకి ఇవే అనుకూలం అన్నమాట. మనది ఉష్ణ దేశం కాబట్టి మనకి ఈ విధంగా నిదానంగా డ్యాన్స్ చేస్తేనే మన ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడైతే స్పీడ్గా డ్యాన్స్ చేసామో ఆ వేడి అనేది ఎక్కువ వస్తుంది, ఒంట్లో నుంచి వేడి బయటకు వస్తుంది. ఆ వేడి అనేది మంచిది కాదు. ఎందుకంటే మన దేశమే, మనం ఉండే వాతావరణమే వేడి వాతావరణం కనుక చాలా నిదానంగా డ్యాన్స్ చేయాలి. ఇవి ఇంకా ఈ స్పీడ్ పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేయడం అనేది నిజానికి ఆరోగ్యానికి మంచిది కాదు. మనం పాటలు పాడుతూ నిదానమైన ఈ విధంగా బతుకమ్మ ఆడడం కావచ్చు, ఈ భజన చేయడం అనేది చాలా మంచిది. నోటితో పాట పాడడం వల్ల ఏంటంటే మన శ్వాసకి కూడా
ప్రాణాయామం జరుగుతుందన్నమాట. అందుకే ముఖ్యంగా మన తెలంగాణలో ఈ బతుకమ్మ సాంప్రదాయం పెట్టడానికి కారణం ఆడవాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఆడవాళ్ళకి మంచి ఆట విడుపు మరియు మంచి ఆరోగ్యము. ఈ విధంగా నోటితో పాటలు పాడుతూ బతుకమ్మ ఆడడం అనేది ఇంకా చాలా మంచిది. కానీ ఇంకా ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, అది దాటిపోయింది కనుక ఇంకా తప్పదు కనుక ఈ డీజే పాటలైనా కూడా నిదానమైన పాటలు పెట్టుకొని చేయడం అనేది చాలా మంచిది. నిజానికి ఇది ఇక్కడ కూడా కొంచెం స్పీడే ఉన్నది, కానీ నేనే కొంచెం ఆ వీడియోని స్లో చేశాను.